హలో అందరికీ, welcome back to Bujji food channel. ఈరోజు మా మరదలు ఆకలిగా ఉంది అంది. తన కోసం తనతో స్పెషల్గా స్నాక్ చేయించా. మా అల్లరి పిల్ల చేసిన వంట స్కిప్ చేయకుండా చూడండి.
ఏమైంది మరదల పిల్ల గట్ల కూసున్నావు?
ఏమన్నా తినబుద్ధి అవుతుందో వదినే, సాయంత్రం అయింది కదా.
మరి ఏం తింటావు చెప్పు.
నువ్వు గప్పుడు చేసినావు చూసినావా, వన్ ఇయర్ బ్యాకో ఏమో, రైలు పలహారమా సంథింగ్ ఏదో చేసినావు కదా, అది టేస్ట్ బాగుండే.
ఏంటిది? ఓ స్నాక్ ఐటమా?
చే చేస్తావా వదినా? చెప్తావా? చేస్తా నేను.
సరే, మరి నువ్వే వెయ్యాలి, నేను చెప్తా.
నువ్వు చెప్పు, నేను చేస్తా. నాకు చేయడం ఇంట్రెస్టే కదా.
సరే పోదప్పా, చెప్తా.
ఓకేనా? చెప్తావా? చేయాలా?
చెయ్యి, పద వెళ్దాం.
ఓకే వదినా, నువ్వు చెప్పు, నేను చేస్తా.
ఓకే,
ఓకేనా? వచ్చేసేయండి. వదినా చేద్దామన్నావు, రమ్మన్నావు, చెప్పవా? తర్వాత ప్రాసెస్ ఏంటి? వచ్చినా పోయి దగ్గర నిలబడ్డా.
ఫస్ట్ పొయ్యి ముట్టి నువ్వు
ఓకే
ఒక కడాయి తీసుకో,
ఓకే,
ఒక గ్లాస్ వాటర్ పోసుకో అందులో.
వన్ గ్లాస్ వాటర్ పోసిన వదినా. తర్వాత
ఉప్పు వేసుకో కొద్దిగా.
కొద్దిగా సాల్టా?
ఓకే,
ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి?
ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నావు కాబట్టి రెండు గ్లాసుల పిండి తీసుకో, బియ్యం పిండి.
ఇలానే వేయాలా?
మరిగినాక వెయ్యాలి.
ఓకే, ఇది క్యాప్ పెట్టేసుకుందాం.
ఓకే,
నెక్స్ట్ మీకు ఏ స్నాక్ అంటే ఇష్టం కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం రండి. మీరు ఏదైతే ఇష్టంగా తింటారో అది కొంచెం చెప్పండి. మా నాకు తెలియంది మా వదినకు తెలిసింది చెప్పండి, ఈజీగా ట్రై చేస్తుంది, కుక్ చేసేస్తాం మేము. వదిన నీళ్ళు మసిలినట్టున్నాయి, ఏం చేద్దాం వదిన నెక్స్ట్?
రెండు గ్లాసుల బియ్యం పిండి తీసుకున్నావు కదా, ఇప్పుడు అందులో పోసి కలుపు.
ఓకే, మా వదిన చెప్పింది ఒక గ్లాస్కి రెండు గ్లాసుల పిండి తీసుకోమని, తీసుకున్నా. ఇది రెండు గ్లాసుల పిండి, ఒక గ్లాస్కి రెండు గ్లాసుల పిండి. మంచిగా కలుపుకోవాలి, అంతేనా వదిన?
బాగా కలుపు.
పిండి ఎంత తెల్లగా ఉంది కదా.
బియ్యం పిండి కదా, తెల్లగానే ఉంటుంది.
అంటే స్నాక్స్ ఎక్కువగా ఫ్రూట్స్ అట్లా తినడం అలవాటు కదా, ఈ ఏం తక్కువ ఇట్లా పిండితోటి వేయడం. మా వదిననే వింత వింత వంటలు చేస్తుంది కాబట్టి చేస్తున్నా, చేపిస్తుంది నాతో.
ఓకే వదిన, పిండి తడుపుకోవాలన్నావు కదా, అందులో బౌల్లో నుంచి ఇక్కడికి చేంజ్ చేసుకున్నాం మనము, పిండి తడిపినాం. నెక్స్ట్ ఇక్కడేమో చిన్న చిన్న బాల్స్ లెక్క కనిపిస్తున్నాయి, ఏంది వదిన ఇవేంటి?
అట్లే చేసుకోవాలి. నేను చేసినట్టు నువ్వు అన్నీ చేసుకుంటూ ఒక ప్లేట్లో పెట్టు, చెప్తా.
ఈ సైజులో చిన్నగా చేసుకొని ఒక బౌల్ ఒక ప్లేట్లో పెట్టుకుందామా?
పెట్టుకుందాం.
ఓకే వదిన, చేసుకుందాం. వదిన చెప్పినట్టు చేసిన,
నేను నేను చెప్పినట్టు చేయలేవు నువ్వు. గంతలావు చేసినావా?
అంటే ఇట్లా చూడడానికి మంచిగా అనిపించింది, అందుకే కొంచెం పెద్దగా కొంచెం దొడ్డుగా చేసిన.
చిన్నప్పుడు చాక్ పీసులు యాదికి వచ్చినాయి, అన్ని చాక్ పీసులు లెక్క చేసినావు.
చిన్నప్పుడు తినేటోళ్ళం కదా, అవి గుర్తుకొచ్చినాయి ఎందుకో, ఇవి చూస్తే అట్లా గుర్తుకొచ్చినాయి. సరే వదిన, నెక్స్ట్ ఏం చేద్దాం మళ్ళా?
పొయ్యి ముట్టించుకొని అవి ఆవిరి పెట్టు.
ఓకే ఓకేనా,
కడాయి పెట్టుకొని
కడాయి పెట్టుకొని ఒక గ్లాస్ పోయమన్నావు కదా నాకు, ఒక గ్లాస్ వాటర్ పోసిన, దానికి స్టీమ్ కావడానికి ఒక బౌల్ వేసిన, రంధ్రాలు ఉన్నాయి దీనికి, ఈ హోల్స్ వల్ల బాగా స్టీమ్ అవుతుంది అని చెప్పేసి ఇట్లా వేసిన అనమాట. నెక్స్ట్ ఇవి ఇలా వేసేసుకుందాం. వదిన నువ్వు చెప్పినట్టు ఎత్తున్నానా? వదిన ఇవన్నీ ఇళ్ళకి వేసిన, పొయ్యి చిన్న పెట్టనా పెద్ద పెట్టనా?
చిన్నగా పెట్టి వాటి మీద మూత పెట్టు.
ఓకే. ఇట్లా మీకు నచ్చిన ఆహారం మీరు ఎవరితోటి ఇష్టంగా చేపించుకుంటారు? నాకైతే మా వదినతోటి చేపించుకొని తినడం చాలా ఇష్టం. మరి మీకు ఏమి ఇష్టమో కామెంట్ బాక్స్ చెప్పండి, ఓకేనా?
ఇప్పుడు దానికి కావాల్సిన పచ్చిమిర్చీలు, ఉల్లిగడ్డలు కోసుకుందాం.
ఆల్రెడీ తీసి పక్కన పెట్టుకున్నా, మీరు చెప్పిండ్రు కదా వదిన. పచ్చిమిర్చి కొంచెం బాగా కారం ఉన్నాయి అందుకే ఫోరే తీసుకున్నా. నెక్స్ట్ ఒక ఆనియన్, నెక్స్ట్
జీలకర్ర, ఆవాలు, పసుపు ఇవన్నీ తీసుకొని రెడీగా పెట్టుకో.
కళ్యామాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ జీలకర్ర ఆవాలు మిక్స్ చేసి పెట్టుకున్నా నేను ఆల్రెడీ ఇది. నెక్స్ట్ వదిన
ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేయి.
ఓకే కట్ చేసుకుందాం. వదిన పచ్చిమిర్చి కట్ చేసిన, ఆనియన్స్ కట్ చేసిన, కొత్తిమీర తీసుకున్నా కట్ చేసిన, కళ్యామాకు తీసుకున్నా. నెక్స్ట్ ఏం చేయాలి వదిన?
ఇంకో సైడ్ పొయ్యి ముట్టించి ఒక కప్పెడు పల్లీలు వేయించుకో.
ఓకే, ఒక చిన్న కప్పు పల్లీలు వేయించుకుంటున్నా.
దొరగా వేగుతున్నాయా?
వేగుతున్నాయి వదిన. కొంచెం ఇప్పుడే కలర్ చేంజ్, లైట్గా చేంజ్ అవుతుంది కలర్.
మన వీడియో చూసేటోళ్ళకు ఏమన్నా టిప్పు చెప్పు.
ఓకే, ఫేస్ గ్లోకి చెప్పనా?
చెప్పు.
ఓకే, నైట్ పడుకునేటప్పుడు ఆల్రెడీ మనం మిల్క్ రెగ్యులర్గా మన ఇంట్లో ఉండే ఉంటాయి కదా. మిల్క్ నైట్ పడుకునేటప్పుడు ఒక చిన్న కాటన్తో కానీ క్లాత్తో కానీ ఒక చిన్న బౌల్లోకి మిల్క్ తీసుకొని దానికి అద్ది ఫేస్ని మొత్తం వాష్ చేసుకొని, వాష్ చేసుకున్న తర్వాత అది ఫేస్కి మొత్తం రబ్ చేసుకొని మార్నింగ్ వాష్ చేసుకుంటే ఫేస్ గ్లో కనిపిస్తుంది. ఫేషియల్ చేసుకున్నంత కొంచెం అనిపిస్తుంది, ఫేషియల్ చేసుకున్నంత రిజల్ట్ నాకు అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా అట్లనే స్కిన్ కూడా వైట్ అవుతుంది, స్మూత్ అవుతుంది. ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి నాకు. పల్లీలు వేగుతున్నాయి, ఇది స్టీమ్ అవుతుంది ఆల్రెడీ. కోల్స్ పెట్టుకునే రెడీగా ఉన్నాయి. తొందర తొందరగా వేసేసుకుందాం. చేస్తున్న కొద్దీ ఆకలి ఎక్కువ అవుతుంది. ఆకలితో స్టార్ట్ చేసిన కదా, ఇదంటే ఇష్టం కాబట్టి కొంచెం లేట్ అయినా పర్లేదు అని అనుకుంటున్నా. ప్రాసెస్ కొంచెం లెంతీగానే ఉంటుంది. పల్లీలు వేగుతున్నాయి గాయస్.
పల్లీలు వేగాక చల్లార్చి బరకగా గ్రైండ్ చేసి పెట్టుకో.
ఓకే వదిన, కొంచెము ఇంకొంచెం వేగనీలే. పల్లీలు వేగుతూనే టేస్ట్ ఎక్కువ ఉంటుంది కదా. మీకు ఏ స్నాక్ ఐటమ్ ఇష్టం నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మీ వదినలతో ఇష్టంగా ఏది చేపించుకొని తింటారు చెప్పేసేయండి నాకు కామెంట్ బాక్స్లో. పల్లీలు పోసుకేసుకుందామా వదినా, లేకపోతే ఎట్లా?
వాటిని పొట్టు తీసిన తర్వాత చెరుగు చెరిగి బరకగా మిక్సీ పట్టు.
ఓకే వదిన, కొంచెం బరకగా పట్టుకున్నాము. నెక్స్ట్ ఏం చేయాలి వదిన? బరకగా పట్టుకున్నాము కొంచెము పల్లి పొడి. నెక్స్ట్
పొయ్యి ముట్టించి పెట్టుకున్నావు కదా కడాయి, అందులో ఆయిల్ వేసుకో.
ఓకే, వాటర్ ఉన్నాయి, వాటర్ పోవాలి కదా, పోయినాయి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోమంటారా?
వేసుకో.
నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర.
ఆవాలు జీలకర్ర కలిపి పెట్టుకున్నాను చెప్పిన కదా, ఇవి కొంచెం తొందరగా రావాలని అదొకటి ఇదొకటి డబ్బాలు రెండు రెండు ఎందుకు అని చెప్పేసి ఒక దాంట్లోనే పోసి పెట్టుకున్నా.
నూనె వేగాక ఆవాలు జీలకర్ర. కొందరికి అసలు అదేంటో కానీ ఆవాలు జీలకర్ర ఫుడ్లో కనిపించడం కూడా ఇష్టం ఉండదు. మీ ఇంట్లో ఎవరైనా అట్లా ఉన్నారా? నాకు చెప్పండి కామెంట్ బాక్స్లో. మాది చాలా పెద్ద ఫ్యామిలీ. మా వాళ్ళు ఉన్నారు, ఆవాలు కనిపించొద్దు జీలకర్ర కనిపించొద్దు అని చెప్పేసి అంటారు. ఎవరైనా ఉన్నారా మీ ఇంట్లో కూడా? నెక్స్ట్ వదినా పచ్చిమిర్చిలు వేయి. నెక్స్ట్ సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి. సన్నగా తరుక్కున్నాం కదా, తొందరగా వేగిపోయినాయి ఇవి. పొయ్యి కొంచెం పెద్ద
ఉంది కదా. నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేసుకుందాం?
ఆనియన్స్ వేయి.
ఓకే,
ఆనియన్స్ త్వరగా వేగడానికి చిటికెడంతా ఉప్పు అందులో వేయి.
అవునా? ఆనియన్స్ త్వరగా వేగన వేగడానికి చిటికెడు ఉప్పు అంట వదిన చెప్తుంది, ట్రై చేయండి. చిటికెడు అంటే చిటికెడు, ఎక్కువ వేసేరు ఈ సమయపోతుంది. మా వదిన ఫోన్ పట్టుకొని అప్పుడప్పుడు అని నవ్వుతుంది తెలుసా, ఎంత బాగుంటుందో చూడడానికి. పచ్చిమిర్చి ఆనియన్స్ గోలిన తర్వాత కొంచెం బ్రౌన్లోకి మారుతున్నాయి కదా వదిన. నెక్స్ట్
ఇప్పుడు పసుపు వేసుకో,
కొంచెం పసుపు. ఈ స్పూన్ అంటే నాకు చాలా ఇష్టం, భలే చిన్నగా ముద్దుగా ఉంటుంది. నెక్స్ట్
కరివేపాకు వేయి. ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకో.
కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం.
పచ్చి వాసన పోయేదాకా గోలి.
ఓకే, ఈ విధంగా స్టీమ్ చేసుకున్నాం మనము. నెక్స్ట్
ఇప్పుడు ఇవి అందులో వేసి బాగా కలుపు.
ఇవి చూడడానికి ఎట్లున్నాయి అంటే మైక్రోస్ మనం చేసుకుంటాం కదా జనరల్గా, ఆ టైప్లో కనిపిస్తున్నాయి. మీరు ఎప్పుడైనా చేసుకున్నారా ఈ ఫుడ్?
ఇది ఫుడ్ కాదు, స్నాక్.
Okay, snack. ఇట్లాంటి స్నాక్స్ మీరు చేసుకుంటారా? నెక్స్ట్ ఏ ఫుడ్ అంటే ఏ స్నాక్ చేయమంటారు కామెంట్ బాక్స్లో చెప్పండి, ట్రై చేస్తాం.
బాగా కలుపుకున్నావు కూడా.
అవును,
ఇప్పుడు అందులో రుచికి సరిపడా ఉప్పు వేయి.
ఒక స్పూను సాల్ట్ రుచికి సరిపడా సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోనే బరక గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడి వేయి. తొందర.
ఇంత సరిపోతుందా వదినా?
చల్లు మీదకెళ్ళి.
ఇంకొంచెం చల్లాలా? సరిపోతుందా?
సరిపోతుంది. మీది నుండి కొత్తిమీర వేయి.
చూడ్డానికి అయితే చాలా బాగుంది గాయస్. మీకు ఎట్లా అనిపిస్తుంది? చాలా బాగుంది గాయస్, చూడ్డానికి మాత్రం చాలా బాగుంది. మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగా కలుపుకున్నావా?
కలుపుకున్నా వదినా.
ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టు.
ఓకే ఓకే నెక్స్ట్
ఒక నిమిషం తర్వాత పొయ్యి బంద్ చేయి.
ఓకే వదిన. ఈరోజు మా వదిన నా కోసం నాతో రైలు పలహారం వండించింది. ఈ స్నాక్ టేస్ట్ చేసి ఎట్లుందో చూద్దాం. చూసిన తర్వాత ఆ టేస్ట్ మీకు చెప్తాను నేను, ఓకేనా?
ఒక నిమిషం అయింది కదా, పొయ్యి బంద్ చేయి.
క్యాప్ తీసి చూసుకుందామా ఒకసారి?
Okay,
Wow, it's yummy, smell too good.
smell కూడా బాగా వస్తుంది.
Okay, next taste చూద్దాం. చూసి ఎలా ఉందో నేను చెప్తాను మీకు. యమ్మీ యమ్మీ రైలు పలహారం రెడీ అయింది.
ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకో.
టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు.
Okay, it's too yummy. ఎంత బాగుందంటే అసలు ప్లేట్లో పెట్టినాక కూడా అసలే ఆకలితోటి ఉన్నా. ఇష్టమైన ఫుడ్ వదిన చేసింది, చేపిచ్చింది, ఎట్లుంటుంది? అందుకే తింటా ఉన్నా. ఎంత బాగుందంటే సూపర్ అంతే. పైన పల్లీలు చల్లుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ అయితే ఎంత యమ్మీగా ఉందో అసలు, ఎంత బాగుందో. వదిన చేసింది, చేపించింది. నెక్స్ట్ తినాలనిపించినప్పుడు హ్యాపీగా వేసుకొని తినొచ్చు కదా. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి తినండి, టేస్ట్ ఎట్లుందో చెప్పండి. నేనైతే తింటూనే ఉంటా. వదినా చెప్పింది నువ్వైనా చేసింది నేనే. ఎలా ఉంది? ఎట్లుంది?
సూపర్,
బాగుంది కదా?
పెద్దదాని అయిపోయాను వంటలల్లా.
ఓ thank you వదినా.
చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మా అల్లరి పిల్ల చేసిన రైలు పలహారం నచ్చితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ గంట నొక్కడం మర్చిపోకండి. Thank you, bye.